ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ చేస్తున్నాను చూడండి, వీడియో చూపిస్తా. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను మటన్ కర్రీ చేస్తున్నాను చూడండి. ఆయిల్ వేస్తున్నాను. ఇది కుక్కర్ పెట్టేశానండి. వేడయ్యాక ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి బాగా వేడి కావాలి. జీలకర్ర వేస్తున్నాను. వేసేసి ఆనియన్స్ వేస్తున్నానండి. వేసి ఒక లావుటివి ఒక రెండు రెండు ఆనియన్స్ కట్ చేసుకున్నాను అనమాట. ఇలా వేసేసి కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా వేస్తే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా కొంచెం వేగిన తర్వాత టమాటా వేసేస్తున్నాను. చిన్నగా రెండు రెండు టమాటాలు తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేస్తున్నాను అండి. ఇది కూడా బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాం. మొత్తం అన్నీ మిక్స్ అయిపోయి బాగా వేగాలన్నమాట. ఆయిల్లో బాగా మగ్గితేనే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, కారం, జీరా పౌడర్ వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు మటన్ వేసుకుందాము. మటన్ వేసేసుకొని హాఫ్ కిలో మటన్ అండి ఇది వేసేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ తగినంత సాల్ట్ సాల్ట్ వేసేసి ఇప్పుడు వాటర్ వేస్ వేసుకుందామండి. వాటరు నేనైతే ఒక గ్లాస్ వేసినాను. ఇప్పుడు విజిల్ పెట్ కుక్కర్ మూత పెట్టేసి విజిల్ వేపిస్తాను. నేను ఒక ఫోర్ విజిల్స్ వేపిస్తాను. వేపించాను చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కర్రీ. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు దీంట్లోకి గరం మసాలా, ఎంటీఆర్ గరం మసాలా వేస్తున్నాను నేను. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము, అంతే అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ.